ముందు స్వయం యొక్క చెకింగ్ చేసుకుందాం. ఎలాంటి ఎమోషన్స్తో నా యొక్క ఎనర్జీ లెవెల్ కొంచెం డిప్లీట్ అవుతుంది, అలాగే ఎలాంటి ఫీలింగ్స్ నా యొక్క ఎనర్జీ లెవెల్ని ఉన్నతంగా చేస్తాయి. ఎప్పుడైతే మన కర్మలు సరిగ్గా ఉంటాయో, మనపైన మనకి విశ్వాసం ఉంటుందో, నేను చేసే కర్మలన్నీ సరైనవేనని, నేను ఆనెస్ట్గా, క్లీన్గా, ఆథెంటిక్గా ఉన్నాను, ఎలాంటి తప్పు నా ద్వారా జరగదు, ఎలాంటి తప్పు నా ద్వారా జరగదు, ఇంకా ఫుల్ స్టాప్ ఫర్ ఎవర్. ప్రతిరోజు స్వయానికి ఒక బ్లెస్సింగ్ ఇచ్చుకోవాలి. నా యొక్క ప్రతి కర్మ సరైనది. చెప్పండి ఒకసారి, నా ప్రతి కర్మ సరైనది, నా యొక్క ఉద్దేశం పవిత్రంగా ఉంది, నా ద్వారా ఎప్పుడూ ఎలాంటి తప్పుడు కర్మలు జరగవు. ఇవి కొద్ది రోజుల కోసం ప్రతిరోజు చెప్పండి. మీ మైండ్ని మీరే కౌన్సిల్ చేసుకోవాలి.